హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం వచ్చేసి ఈరోజు పేపర్లో వచ్చిన ఇంపార్టెంట్ ఎడ్యుకేషనల్ న్యూస్ కావచ్చు, ఉద్యోగాల సమాచారాల గురించి వీడియోలో డిస్కషన్ చేద్దాం. ప్రధానంగా ఈరోజు ఏపీ మరియు తెలంగాణకు సంబంధించిన అప్డేట్స్ అయితే ఉన్నాయి. అండ్ సెంట్రల్ లెవెల్ అప్డేట్ కూడా ఒకటి ఉంది, క్లారిటీగా చెప్తాను. అండ్ డీఎస్సీ వాయిదా గురించి ఈ వీడియోలో మీతో చర్చిస్తాను. సో దాని గురించి కూడా మనము అప్డేట్ అయితే తెలుసుకుందాం. ఫస్ట్గా మనం చూసుకుంటే సివిల్స్ ప్రిలమినరీ పరీక్ష వాయిదా అండి. మీరు చూసుకుంటే సెంట్రల్ లెవెల్లో నిర్వహించే అతిపెద్ద పరీక్షల్లో సివిల్స్ కూడా ఒకటనమాట. అయితే ఆ యొక్క ప్రిలిమినరీ పరీక్షను వాయిదా వేసింది. కారణం ఏమిటి అంటే, గతంలో వేరువేరుగా ప్రకటించిన రెండు నోటిఫికేషన్ల ప్రకారం ప్రిలిమినరీ పరీక్ష మే ఇరవై ఆరున జరగాల్సి ఉంది. లోక్సభ ఎన్నికల కారణంగా ఈ పరీక్షల్ని రీషెడ్యూల్ చేస్తూ యూపీఎస్సీ నిర్ణయం తీసుకుంది. ఈ రెండు పరీక్షలను జూన్ పదహారున నిర్వహించాలని నిర్ణయించినట్లుగా యూపీఎస్సీ మంగళవారం ఓ ప్రకటనలో తెలిపిందండి. ఓకేనా? సో యూపీఎస్సీ పోస్ట్ పోన్ చేశారు. చాలా సెంట్రల్ లెవెల్ చిన్న చిన్న ఎగ్జామ్స్ కూడా వాళ్ళు పోస్ట్ పోన్ చేయడం కూడా జరిగింది. అయితే మరి ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో డిఎస్సిని వాయిదా వేస్తారా? సో ఫ్రెండ్స్, మీరు గమనించినట్టయితే చాలామంది ప్రయత్నం చేస్తున్నారండి ఎగ్జామ్ని వాయిదా వేయడానికి. సో దాని గురించి దాని ఆర్టికల్లో మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను, జాగ్రత్తగా వినండి. అండ్ డిఎస్సిను వాయిదా వేయండి. రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారికి M L C Ram Gopal Reddy and C P I లేఖండి. ఓకేనా? ఎమ్మెల్సీ అండ్ ఈ సిపిఐ పార్టీ లేఖ రాసే ఎవరికి? ఎలక్షన్ కమిషన్కి, రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారికి. ఈ నెల ముప్పై నుంచి ఏప్రిల్ ముప్పై మధ్య జరగనున్న ఉపాధ్యాయ నియామక పరీక్ష డిఎస్సిని వాయిదా వేయాలని కోరుతూ రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనాకి టీడీపీ ఎమ్మెల్సీ రామ్ గోపాల్ రెడ్డి మంగళవారం లేఖ అయితే రాయడం జరిగిందండి. ఎన్నికల ప్రక్రియ స్టార్ట్ అయిన నేపథ్యంలో అభ్యర్థులు అసౌకర్యానికి లోనవుతున్నారు. ఇప్పటికే సర్వీస్ ఉపాధ్యాయులు, ఎస్జిటీలుగా పనిచేసేవారు స్కూల్ అసిస్టెంట్ పరీక్షలు రాయనున్నారు. వారిలో చాలామంది మూల్యాంకనానికి, ఎన్నికల విధులకు సంబంధించిన శిక్షణకు హాజరు కావాల్సి ఉంటుంది. దీంతో వారి పరీక్షకు సన్నద్ధమయ్యే అవకాశం ఉండదు అని లేఖలో తెలిపారు. సార్వత్రిక ఎన్నికల ప్రక్రియ పూర్తయ్యే వరకు డిఎస్సి పరీక్షలు వాయిదా వేయాలని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ సైతం లేఖ రాశారండి. నాకు ప్రభుత్వం మీద కొంతవరకు అసమ్మతి రావడానికి గల కారణం ఏమిటి అంటే, చాలామంది స్కూల్ అసిస్టెంట్ పరీక్షలు కావచ్చు, స్కూల్లో అంటే ఎస్డి ఎస్జిటీలుగా పనిచేసేవారు స్కూల్ అసిస్టెంట్ పరీక్షలకు రాయడానికి ట్రై చేస్తారు. వారిలో చాలామంది ఏంటంటే కరెక్షన్కి వెళ్తారనమాట. అండ్ అదే అదేవిధంగా ఎన్నికల విధులకు సంబంధించిన ట్రైనింగ్స్ ఉంటాయి, ఎలక్షన్ కమిషన్ నిర్వహిస్తుంది, అక్కడికి వెళ్తారు. మరి వాళ్ళు ప్రాపర్గా వాళ్ళ ప్రిపరేషన్ కానీ వాళ్ళకి అసలు సమయం ఎక్కడ ఉంటుంది? కనీసం ప్రభుత్వము దీని మీదైనా దృష్టి పెట్టాలి కదా. ఎంతమంది రాస్తున్నారు, అంతమందిని ఇబ్బంది పెట్టడం ఎందుకనే ఆలోచనలో కనీసం ఆలోచించకుండా ఎక్కడ డిఎస్సి గురించి ఎవరు నోరు మెదపట్లేదు, ఎందుకు నాకు అర్థం కావట్లేదు. సో ఖచ్చితంగా ఎన్నికల కమిషను గట్టిగా ప్రయత్నం చేసి గవర్నమెంట్ మీద ఒత్తిడి తెచ్చి ఈ యొక్క డిఎస్సిని వాయిదా వేయాలని నేను కూడా అభ్యర్థిస్తున్నాను. ఎందుకంటే నేను ఒకటేనండి, నేను అనుకుంటుంది ఈ ఎలక్షన్ వచ్చింది అది ఇది కాదు, ఎవరైతే అప్లై చేశారో ఆ క్యాండిడేట్లకి ప్రిపరేషన్కి సరిగా సన్నద్ధం అవ్వడానికి షార్ట్ టైమే ఉందండి. షార్ట్ టైంలో ప్రిపేర్ అవ్వడం అంటే చాలా చాలా కష్టం. సో కాబట్టి ప్రభుత్వం సరైన నిర్ణయం తీసుకుంటుంది అని అయితే కోరుకుందాం, ఎందుకంటే టైం కూడా దగ్గర పడిపోతుంది. సో చూద్దాం ఏమవుతుంది అనేది. నెక్స్ట్ నేడే టెట్ నోటిఫికేషన్ ఇరవై ఏడు నుంచి దరఖాస్తుల స్వీకరణ ప్రారంభం. రాష్ట్రంలో ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ పూర్తిస్థాయి నోటిఫికేషన్ ఈరోజు విడుదల కానుందనమాట తెలంగాణలో అండి. సో అభ్యర్థుల వివరాల కోసము ఇక్కడ కనబడుతున్న వెబ్సైట్లో సంప్రదించాల్సి ఉంటుంది. ఈ నెల ఇరవై ఏడు నుంచి ఆన్లైన్లో అప్లికేషన్ అయితే తీసుకుంటారు. వాటి సమర్పణ తుది గడువు వచ్చే నెల పదో తేదీ వరకు ఉంది. మే ఇరవై నుంచి జూన్ మూడో తేదీ వరకు టెట్ రాత పరీక్ష అయితే ఉంటుంది. ఆన్లైన్లో కంప్యూటర్ ఆధారిత పరీక్ష పరీక్ష సిబిటి విధానంలో నిర్వహిస్తారు. రాష్ట్రంలో ఉపాధ్యాయ అభ్యర్థుల కోసం డీఎస్సీ రాత పరీక్షల కంటే ముందే టెట్ నిర్వహిస్తున్న విషయం తెలిసిందే. ప్రభుత్వ నిర్ణయంతో రాష్ట్రంలో డిఎడ్, బిఎడ్ అభ్యర్థులు సుమారు మూడు లక్షల మందికి ప్రయోజనం కలుగుతుంది. రాష్ట్రంలో పదకొండు వేల అరవై రెండు ఉపాధ్యాయ పోస్టుల భర్తీ కోసం రాష్ట్ర ప్రభుత్వం గత నెల ఇరవై తొమ్మిదిన మెగా డీఎస్సీ నోటిఫికేషను రిలీజ్ చేసింది. రాష్ట్రంలో మెగా డీఎస్సీ రాత పరీక్షలను జూలై పదిహేడు నుంచి ముప్పై ఒకటి వరకు ఆన్లైన్లో నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయించింది. దరఖాస్తు గడువు జూన్ ఇరవై తేదీ వరకు ఉందండి. ఓకేనా? సో ఇది తెలంగాణలో తెలంగాణలో ఒక విధంగా చెప్పాలంటే ఎవరైతే అభ్యర్థులు సిద్ధమవుతున్నారో వాళ్ళకి చాలా మంచి టైం ఇచ్చింది. ముందుగానే ఏ ఏ నోటిఫికేషన్ రిలీజ్ చేస్తారో ముందుగానే అప్డేట్ అవ్వడం ద్వారా అభ్యర్థులు రెడీ అంటే సన్నద్ధం అవడానికి కన్ఫర్మ్ అయిపోయారనమాట. కానీ ఈ ఆంధ్రప్రదేశ్లో మాత్రం అలా జరగలేదండి. చివరి వరకు అసలు ఇస్తాడో ఎవడో కూడా తెలియకుండా ఏవో అరాకొర పోస్టులు రిలీజ్ చేసి తొందరగా ఎగ్జామ్ పెట్టేసి స్టూడెంట్లని అటు ఇటు తిప్పేసి కేవలం ఓట్ల లబ్ధి కోసమే పరీక్షలు నిర్వహిస్తున్నట్లుగా మనకైతే అర్థమవుతుంది. ఇన్ కేస్ ఇన్ కేస్ కానీ ఎన్నికల ఎన్నికల అధికారులు కానీ స్పందించి దీని మీద సానుకూలంగా కానీ స్పందిస్తే ఖచ్చితంగా మనకి పోస్ట్ పోన్ అయితే అవుతుంది. నెక్స్ట్ ఏపీపీఎస్సీ అప్పీల్ అప్పీల్పై నేడు విచారణ అండి. యాక్చువల్గా రెండు వేల ఎనిమిది నాటి గ్రూప్ వన్ ప్రధాన పరీక్ష అంటే మెయిన్స్ని రద్దు చేసిన విషయం తెలిసిందే కదా మనకి. దాని మీద A P P S C and state government appeal చేస్తామని కూడా చెప్పింది. అయితే యాక్చువల్గా దీని మీద మంగళవారం విచారణ జరగాల్సి ఉంది. కానీ ఒక న్యాయమూర్తి సెలవు అవ్వడంతో ఈ యొక్క అప్పీలుపై అత్యవసర విచారణ జరపాలని వేరే బెంచ్ ముందు ఏపీపీఎస్సీ తరపు సీనియర్ న్యాయవాది విజ్ఞప్తి చేశారు. రెగ్యులర్ బెంచ్ ముందే తేల్చుకోవాలని జస్టిస్ రవినాథ్ తిలహారి నేతృత్వంలో ధర్మాసనం అయితే చెప్పింది. కాబట్టి దాన్ని బుధవారంకి అయితే అంటే ఈ రోజుకు వాయిదా వేయడం జరిగింది. ఒక అతను అటెండ్ కాకపోవడం వల్ల జడ్జి ఈ రోజు అయితే దీని మీద విచారణ అయితే ఉంటుందండి. ఓకేనా? సో ఇది ఈ రోజు అయితే అప్డేట్ అండి. సివిల్స్ అంత పెద్ద పరీక్షనే వాయిదా వేశారు కాబట్టి అంటే దానికి ధీటుగా ఏం కాకుండా కొంతవరకు ఆంధ్రప్రదేశ్లో కూడా అటు ఇన్విజిలేషన్కి వచ్చే వాళ్ళు కావచ్చు, లేదంటే కొత్తగా ఉద్యోగాల్లో చేరే వాళ్ళు కావచ్చు, ఎలక్షన్ డ్యూటీ విషయం రిలేటెడ్ విషయాలు వీటన్నింటినీ పరిధిలోకి తీసుకొని ఎన్నికల కమిషన్ అయితే దీని మీద స్పందిస్తుందని అయితే నేనైతే అనుకుంటున్నాను. ఖచ్చితంగా దాని మీద రేపో ఎల్లుండిలోగా అప్డేట్ అయితే రావచ్చు ఒక త్రీ డేస్లో. అప్డేట్ వస్తే ఖచ్చితంగా అది పోస్ట్ పోన్ అనే అప్డేట్ వస్తుందని నేనైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో మనం కూడా అదే రావాలని కోరుకుందాం. అలా అని దీని మీద అలా కూర్చొని టైం వేస్ట్ చేయకుండా మీ ప్రిపరేషన్ మీరు కంటిన్యూ చేయండి. జరగాల్సింది ఎలాగో జరుగుతుంది, ఎందుకంటే ప్రతి ఒక్కరూ ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఓకేనా? ఇదిగే ఓవరాల్గా ఈరోజు total paper news and updates కూడా. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా ఎలాంటి కంటెంట్ మీరు డైలీ పొందొచ్చు, మన రెండు తెలుగు రాష్ట్రాల్లో భారతదేశంలో ఎలాంటి విద్యా అవకాశాలు కానీ ఉద్యోగ అవకాశాలు కానీ ఉన్నాయనేది మీకు తెలుస్తుంది. విద్యా సమాచారం, ఉద్యోగ సమాచారం కూడా తెలుస్తుంది. దీని ద్వారా మీకు ఏవైనా కావాల్సిన ఉంటే అవి క్లా క్లారిఫై అవుతాయని నేనైతే అనుకుంటున్నాను. కామెంట్ చేయండి, మీరేమనుకుంటున్నారు? డీఎస్సీ పోస్ట్ పోన్ అవుతుందా అవ్వదా? ఓకేనా? ఎంతమంది అవ్వాలని కోరుకుంటున్నారో కామెంట్ ద్వారా తెలియజేయండి.